హైదరాబాద్లో డీజే సౌండ్లపై నిషేధం, ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు, ఉత్తర్వులు ఇచ్చిన కమిషనర్ సివి ఆనంద్. హైదరాబాద్లో డీజే సౌండ్ పై పోలీసులు నిషేధం విధించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో ఊరేగింపులు, వేడుకల సందర్భంగా విపరీత శబ్ద కాలుష్యానికి దారితీస్తున్న డీజేలపై హైదరాబాద్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. డీజే సౌండ్ కారణంగా ఇబ్బందులు పడుతున్నామని 100కు భారీ సంఖ్యలో ఫిర్యాదులు రావడంతో సమీక్షించిన పోలీసులు డీజేలపై నిషేధం విధించాలని నిర్ణయించారు. ఈ మేరకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఖచ్చితంగా ఈనాడు డీజేలు ఏదైతే ఉన్నాయో వృద్ధులకి, హార్ట్ పేషెంట్స్ కి చాలా డేంజరస్ గా ఉంటుంది. సో హార్ట్ అటాక్లు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. గతంలో ఈ విధమైనటువంటి విషయాలను కూడా మనం చూసినాము. ఖచ్చితంగా ఏదైతే డీజేల మీద ఆనంద్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సంతోషకరం. కానీ ఈనాడు యువత ఈ డీజేల పైన ఆసక్తి ఎక్కువ చూపుతారు. డాన్సులు వేయడం, ఎగరడము, 1 గంట 2 గంటల దాకా నిద్రపోతున్న ముసలి వాళ్ళకు కూడా ఇది కొంత మటుకు ప్రాబ్లం కలిగించే విషయమే డీజేల సౌండ్ల విషయంలో అయితేనేమి. సో ఇది ఈనాడు మరి డీజే ఓనర్స్ కూడా ఫాలో కావాలి. మరి డీజేలు తీసుకున్నటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మరి దాని గురించి కూడా క్లారిటీ తెలుసుకోవాలి ఒకసారి. సో ఈనాడు లక్షల రూపాయలు పెట్టి డీజే సిస్టమ్లని అన్ని ఏర్పాటు చేసుకుంటారు. సో అది మరి ఏ విధంగా ముందుకెళ్తుందో, మరలా ఏ విధంగా పర్మిషన్లు మనం తెచ్చుకుంటారా, మరి ఆనంద్ గారు దాని మీద ఏ విధంగా స్పందిస్తారు, ఆర్కెస్ట్రాలలో కూడా మరి పెట్టుకోవద్దా? సో ఇది కూడా ఒకసారి ఫంక్షన్ హాల్లో కూడా పెళ్ళిళ్ళు అయితే డీజేలను ఏర్పాటు చేస్తారు. సో ఇదన్నిటి మీద కూడా క్లారిటీ తెలుసుకోవాలి.